బాలాపూర్ పిఎస్ పరిధిలో తాగిన మైకంలో ఓ దారుణ హత్య సంఘటన జరిగింది. ఆ వివరాలు, పూర్తి వివరాలు బాలాపూర్ సిఐ సుధాకర్ గారి మాటల్లోనే మనం విందాం.
అందాజు 3 గంటల సమయంలో మాకు నూర్ ఆలం అనే రోహింగ్యా క్యాంపులో నివాసం ఉండే ఒక అతను కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేస్తే డయల్ 100 కాల్ చేస్తే మేము వెంటనే అక్కడికి వెళ్ళాము. అక్కడ వెళ్ళి చూడగా 19 ఇయర్స్ అబ్బాయి ఒక అతను చనిపోయి ఉన్నాడు. అక్కడ అతని వివరాలు తెలుసుకోగా ముర్షీద్ ఆలం, అతని వయసు 20 సంవత్సరాలు తెలిసింది. అక్కడనే నివాసం ఉండే బర్మా క్యాంప్ లో ఉండే రోహింగ్యా అతనే అబ్దుల్లా అనే అతను ఆ అబ్బాయిని తాగిన మైకంలో గొడవపడి చాకు తీసుకొని స్టాబింగ్ చేసి చంపాడని మనకు కంప్లైంట్ ఇచ్చారు. దీనిపైన మనం ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఈరోజు అబ్బాయికి పోస్ట్ మార్టం కండక్ట్ చేసి వాళ్ళకు డెడ్ బాడీని కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. త్వరలోనే దీంట్లో ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతను కూడా పట్టుకొని ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ అనేది మేము స్పీడప్ చేస్తాం.
సార్, ఇప్పుడు మన ఈ రోహింగ్యుల గురించి ఎక్కువ సంఘటనలు జరుగుతున్నాయి. అంటే బర్మా నుంచి మన దగ్గరికి వచ్చారు శరణార్థులుగా వచ్చిన వాళ్ళు బాలాపూర్ కేసులో వాళ్ళు వేల కొద్ది ఉన్నారనేసి కొన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా వాదిస్తున్నాయి. దీనిపై ఇలాంటి సంఘటనలు జరగకుండా మీ యొక్క పిఎస్ పరిధిలో మీరు ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు మన దగ్గర మా సిపి గారు ఆదేశాల మేరకు మేము ప్రతి విజిబుల్ పోలీసింగ్ అనేది ఎక్కువ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం అనేది మేము రాత్రిపూట చెకింగ్స్ చేయడం కానీ, ర్యాండమ్గా అంటే అనుకోకుండా పోయి వాళ్ళ ఏరియాలో చెకింగ్ చేసి నైట్ పూట ఎవరన్నా రోడ్ల పైన ఉంటే వాళ్ళని పట్టుకొచ్చేసి వాళ్ళు ఎక్కడ ఎందుకుంటున్నారు వాళ్ళని ఫ్రిస్కింగ్ చేసి వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే కూడా వాళ్ళ దగ్గర మేము కస్టడీలోకి తీసుకొని విచారించి ఏదన్నా ఉంటే వాటి మీద కూడా కేసులు చేస్తా ఉన్నాం. మా పరిధిలోకి ఏ ఇష్యూ వచ్చినా మేము.
ఇది విషయం. అయితే బర్మా నుంచి శరణార్థులుగా వచ్చిన రోహింగ్యులు ఇలాంటిది మరలా పునరావృతం కాకుండా మేము తగిన చర్యలు తీసుకుంటామని, ఇలాంటి జరిగితే ఉక్కుపాదంతో అణచివేస్తామనేసి బాలాపూర్ సిఐ సుధాకర్ గారు చెప్పడం జరిగింది. Rangareddy district staff reporter Meesala Srinivasarao, A1TV.